హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే అలసంద కాయలతో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అలసంద కాయల్లో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల దేనికైనా హీలింగ్కి మనకి చాలా తక్కువ టైం పడుతుంది. సో తొందరగా ఏ డిసీజ్ నుంచి అయినా కోలుకోవడానికి అండ్ ఇందులో ఉండే మెడిసినల్ వాల్యూస్ వల్ల హై బీపీ అండ్ షుగర్ కూడా మనకి కంట్రోల్లో ఉంటాయండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం అలసందకాయల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా పెద్ద ముక్కల్లా కట్ చేసి పెట్టాను. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ క్యారెట్లని పీల్ చేసుకుని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలండి. తర్వాత దీనిలో మనం ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ తక్కువే పడుతుంది, తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఒక బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని బాండీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ముందరగా తీసుకున్న మనం అలసందకాయల్ని, క్యారెట్లని, ఉల్లిపాయల్ని ఒకేసారి వేసేసేయచ్చండి. ముందరగా ఏది వేగించక్కర్లేదు. బాగా ఇలా కలిపేసుకుని మనం లిడ్ పెట్టుకుని లో ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని వేగించుకోవాలి. ఇలా మనం బాండీ అంతా స్ప్రెడ్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. అలసందకాయల్ని మరీ చిన్న ముక్కల్లా కట్ చేస్తే చెదురైపోతాయని నేను కొంచెం పెద్ద ముక్కల్లానే కట్ చేశానండి. ఒక 10 మినిట్స్ వేగిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా బాగా కుక్ అవుతాయి. ఇవి కలిపేటప్పుడు మనం అట్లకాడ తీసుకుని కలిపితే చెదురైపోకుండా ఉంటాయి. గరిటెతో అయితే పేస్ట్ అయిపోతుందండి. సో ఇలా పై పైన మాత్రమే మనం వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్ దాకా కుక్ అయిన తర్వాత ఇంకా లిడ్ పెట్టకుండా వేగించుకుంటే కొద్దిసేపటి తర్వాత ఇలా మొత్తం ఎర్రగా వేగుతాయండి. ఈ స్టేజ్లో రుచికి సరిపడా కారం, నేనైతే జీలకర్ర కారం యూజ్ చేస్తున్నాను. కారం, ఉప్పు అండ్ శనగపిండిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. బైండింగ్ కూడా ఉంటుంది, కూర కలుపుకోవడానికి మనకి కొంచెం వీలుగా ఉంటుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కర్రీని మనం రైస్లోకి, రోటీలోకి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ క్యారెట్ మనం ఉల్లిపాయ యూజ్ చేస్తున్నాం కాబట్టి అందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి ఉంటాయి. ఉడకబెట్టి వార్చకుండా ఇలా నూనెలో మగ్గించుకుని ఫ్రై చేసుకుని కారం, ఉప్పు వేసుకుని మనం సర్వ్ చేసుకుంటే రైస్లోకి వేడివేడిగా చాలా రుచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.